ఇటీవల జూలై 15వ తేదీన మంగళవారం నాడు అల్వాల్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బోనాల పండుగ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటించకుండా కాంగ్రెస్ గుండాగిరి చేసి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను గాయపరచగా క్షతగాత్రులైన గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి మేకల సునీత, భర్త మేకల రామ్ యాదవ్, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, చిన్న యాదవ్లను గౌతమ్ నగర్ కార్పొరేటర్ మేకల సునీతారాం యాదవ్ ఆఫీస్ సాయినగర్ అనుటెక్స్ చౌరస్తాలో పరామర్శించిన కేటీఆర్. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజు, దాసోజు శ్రవణ్, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ ఎంబీసీ చైర్మన్ నందికంటి శ్రీధర్, బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేకల సునీతారాం యాదవ్, శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబితా అనిల్, కిషోర్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు జగదీష్ గౌడ్, మురుగేష్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవడెవడైతే బాగా ఎగురుతుర్రో నేను ప్రామిస్ చేస్తున్నా మీకు, నేను కేసీఆర్ చెప్పినా నేను నిన్న నెక్స్ట్ టైం, ఎందుకంటే నేనైతే మంచోని కాదు. పక్కా మీరు దయచేసి ఒకటి రిక్వెస్ట్, హిమ్మత్ కోల్పోకురి.